పిఠాపురం నియోజకవర్గం మాదాపురం గ్రామంలో జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు కార్యకర్తలు చేస్తున్న విస్తృత ప్రచారం మరువలేనిదని జనసేన పార్టీ ప్రచారకర్త డీ కే చైతన్య ఆదికేశవులు అన్నారు. ముందుగా మాదాపురం గ్రామంలో ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. పిఠాపురం నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో పవన్ కళ్యాణ్ను గెలిపించుకోవాలని, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలని కోరారు. ఆమెతో పాటు జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఎంతో ఉత్సాహంగా జనసేన పార్టీ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం టీడీపీ నాయకులు జ్యోతుల శ్రీనివాస్ మాట్లాడుతూ పవన్ గెలుపు ఖాయమని, మాదాపురం గ్రామంలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నామని అన్నారు. బాబులకే బాబు, కళ్యాణ్ బాబు అంటూ యువత స్లోగన్లు చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మీడియా కన్వీనర్ మర్రిరెడ్డి శ్రీనివాస్, జనసేన నాయకులు డాక్టర్ పిల్లా శ్రీధర్, బొజ్జా గోపి మరియు జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం మండలం మాదాపురం గ్రామానికి ఇచ్చేసిన చైతన్య మేడం గారు ఊరు ఊరు తిరిగి ప్రజలను చైతన్యపరుస్తూ, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం బలపరుస్తూ, పవన్ కళ్యాణ్ గారు అత్యధిక మెజార్టీ మీద నెగ్గాలని ఆవిడ ఎంతో కృతనిశ్చయంతో ప్రతి డోర్ టు డోర్ చేస్తూ ఎంతో క్యాంపెయినింగ్ చేస్తున్నారు. వారికి మా గ్రామం తరపున, పిఠాపురం నియోజకవర్గం తరపున, మా ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
లీడర్స్, అలాగే Janasena senior leaders, BJP senior leaders, కార్యకర్తలు, ప్రజలు ప్రతి ఒక్కరూ ఈ వార్డ్ టు వార్డ్ ఫంక్షన్ కి, వార్డ్ టు వార్డ్ ఫంక్షన్కి, వార్డ్ టు వార్డ్ క్యాంపెయిన్కి కలిసికట్టుగా చేయడం అనేది ఈరోజు జరుగుతుంది. యాక్చువల్లీ ఇక్కడ వచ్చినప్పటి నుంచి ప్రజల రెస్పాన్స్ చాలా బాగుంది. సో అదే ఆతృతతో మేమందరూ ముందడుగు వేస్తున్నాము పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం.